ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై Jesus Christ ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమాయెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకున్న ఈ మాట ప్రభు దినమున, పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన బిడ్డలమైన మనము ఆరాధించే క్రమంలో Aaradhana తలంపుల్లో భాగంగా ఈ ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశం అమూల్యమైన విశ్వాసమును మనకు అనుగ్రహించిన అమూల్యమైన దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. అమూల్యమైన విశ్వాసాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభు దినమున ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో పాలు పొందబోయే మనము మనల్ని ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుంటే, మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ తలంపులు మనకెంతైనా సహాయకరంగా ఉంటుంది. మనం ఆయన ఆరాధించటానికి చేరి రావటానికి గల కారణం మనలో అమూల్యమైన విశ్వాసాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం విశ్వాసులం, మనం ప్రభు బిడ్డలము, ఆయన యందు విశ్వసించిన వారం కాబట్టి మనం విశ్వాసులమయ్యాం. అయితే మనలో ఉన్న విశ్వాసం ఎలాంటిదంటే అది అమూల్యమైన విశ్వాసం. ఎందుకు దేవుణ్ణి ఈ ఉదయకాలమందు మనం ఆయనను ఆరాధించాలి? ఎందుకు మనము దేవుణ్ణి ఈ ఉదయకాలమందు స్తుతించాలి? ఎందుకు మనము దేవుణ్ణి మనము సిద్ధపరచుకొని వచ్చిన విరిగి నలిగిన అర్పణలు, కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించాలి అంటే మనలో అమూల్యమైన విశ్వాసమును కలుగు చేసిన విధానాన్ని బట్టి మనము ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాం. మన విశ్వాసము అమూల్యమైనది. అమూల్యము అనగా, మూల్యము అనగా దానికి పరిహారం అని అన్న అర్థం చేసుకోవచ్చు. అంటే కొంత వెల, దీని మూల్యం ఎంత అంటారు, ఒక వస్తువు ధర ఎంత. ఇప్పుడు భాషలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక వస్తువు ధర ఎంత, దీని కాస్ట్ ఎంత అని అడుగుతారు. అదే వెల కట్టలేనిదైతే అమూల్యము, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అంటారు. అంటే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సి వస్తుంది అంటారు, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. లేదంటే ఈ వస్తువు తీసుకుంటే దానికి తగ్గ మూల్యం ఇవ్వాల్సి వస్తుంది అంటారు. అమూల్యమైనది అంటే వెల కట్టలేనిది, విలువ కట్టలేనిది, కొలవలేనిది, ఎవరూ గ్రహించలేనిది, అదే అమూల్యము. మనలో ఉన్న విశ్వాసము అమూల్యమైనది, ఆషామాషి విషయం కాదు. మనం మనుషుల యందు విశ్వాసం ఉంచవచ్చు, వస్తువుల మీద విశ్వాసం ఉంచవచ్చు, ఇది మనకి సహాయకరంగా ఉంటుందని. కొన్నిసార్లు మనము విశ్వాసం ఉంచిన వస్తువులే మనకి మన మీద మనకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. వాటి మీద మనం పెట్టిన విశ్వాసం అనగా నమ్మకం వాటి మీద మనకి మనకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం విశ్వాసం ఉంచిన వారే మన మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న అంశం అమూల్యమైన విశ్వాసం. ఆయన మనకిచ్చిన విశ్వాసం అమూల్యమైనది. అయితే ఈ అమూల్యమైన విశ్వాసం ఇచ్చిన వాడు ఎవరు? ఇంత గొప్ప వెలకట్టలేని, కొలవలేని విలువైనది, విలువైన విశ్వాసమును, అమూల్యమైన విశ్వాసమును ఎవరిచ్చారు? మన సొంతంగా మనం ఏమన్నా తెచ్చుకున్నామా? మన సొంతంగా మనం ఏమన్నా ఇది సంపాదించుకున్నామా? మన తెలివితేటల ద్వారా, మన జ్ఞానం ద్వారా, మన పుస్తకాల ద్వారా, మనం చదువుకుంటున్న ఈ లోకములో ఉండే జ్ఞానము ద్వారా ఈ అమూల్యమైన విశ్వాసాన్ని మనం సంపాదించుకున్నామా? అంటే ఎవరు ఈ అమూల్యమైన విశ్వాసమును ఇచ్చిన వారు అంటే అక్కడే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనములో చే చదివితే, మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదేను అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభువునద్దకు వచ్చిన వారై. ఎవరిచ్చారు? అమూల్యమును సజీవమును అయిన రాయి అయిన ప్రభు, మన ఆరాధికుడు, మన స్తుతులకు అర్హుడైన వాడు, ఆరాధనకు పాత్రుడైన ప్రభువునద్దకి మనం రాబడుట ద్వారా, ప్రభువును ఆశ్రయించుట ద్వారా, ప్రభువును నమ్ముకొనుట ద్వారా మనము అమూల్యమైన విశ్వాసమును కలిగి ఉన్నాం. ఆయనకున్న బిరుదుల్లో ప్రభువు నద్దకు వచ్చాడు. ఆయన ఎవరు అంటే రాయి. ఆయన ఎవరు అంటే సజీవమైన వాడు. మీరు క్రీస్తును జీవాధిపతిని చంపితరు, కానీ ఆ ఈయన సజీవుడుగా లేచి ఉన్నాడు. సజీవుడు, మరణించాడు కానీ ఆయన తిరిగి లేచాడు. సజీవమును రాయగు ప్రభువు నద్దకు వచ్చిన వారు. అక్కడే మొదటి ఆ అక్కడే మనం మరొక మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వల్లనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. కాబట్టి మనం అమూల్యమైన విశ్వాసం కలిగిన వారంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనకి అమూల్యమైన విశ్వాసమును ఎవరిచ్చారో కూడా ఒక మాటను అక్కడే రెండో అధ్యాయం ఏడో వచనంలో మనం చదువుతుంటే, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. ఈ అమూల్యమైన విశ్వాసమును ఇచ్చిన వాడెవరు అంటే అమూల్యమైన వాడు. మన ఆరాధికుడు అమూల్యమైన వాడు, మన ఆరాధికుడు వెలకట్టలేనివాడు, మన ఆరాధికుడు విలువ కట్టలేనివాడు. ఎందుకంటే కొలతలు, లెక్కలు, మానవ జ్ఞానం సరిపోదు ఆయన యొక్క వాల్యూ, ఆయన యొక్క విలువను మనము లెక్క కట్టాలంటే. అందుకే ఆయనకున్న పేర్లలో ఒక పేరు ఆయన అమూల్యమైన వాడు. అమూల్యమైన వాని యొద్దకు మనం చేరి రావటం వల్ల అమూల్యమైన విశ్వాసమును మనము కలిగి ఉన్నాం. ముప్పై ఆరవ కీర్తన, లేదంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో అక్కడే మనం చదివితే, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదైన అమూల్యమగు మూలరాతి. ఆయన అమూల్యమైన ఏర్పాటులో, అనాది సంకల్పములో, జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడో మనం ఏర్పరచబడిన వారం, రాజులైన యాజక సమూహము, అమూల్యమైన ఆయన ఏర్పాటులో మనము ఏర్పాటు చేయబడిన వారు. ఎంత గొప్ప ధన్యత ఉదయకాలం మందు ఆయన ఆరాధించటానికి చేరువచ్చిన మనకిచ్చాడు. మనకు అమూల్యమైన విశ్వాసమును రావటానికి కారణం అమూల్యమైన వాడు. అమూల్యమైన వాని యొద్దకు మనం రావ రా రావటం ద్వారా అమూల్యమైన విశ్వాసం కలిగింది. ఆయన అమూల్యమైన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన అమూల్యమైన ఏర్పాటులో మనల్ని ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనాన్ని చూస్తే, ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. వాగ్దానం అనగా దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క మాట. ఆ మాటే దేవుని వాక్యము, అదే పరిశుద్ధ గ్రంథం, అదే దేవుని వాక్యం. ఆ వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ఆయన నివాసం చేస్తున్నాడు. వాక్యమై ఉన్న దేవుడు మనకు నివాసం చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన వాక్యము ద్వారా ఈ అమూల్యమైన విశ్వాసమును మనం పొందాము. ముప్పై ఆరవ కీర్తన ఎలాగూ వచ్చిందో ఈ అమూల్యమైన విశ్వాసం. మొదటిగా మనకు అమూల్యమైన విశ్వాసం ఇచ్చాడు. ఇచ్చిన వాడు ఎవరంటే అమూల్యమైన వాడు. ఏ విధంగా వచ్చిందంటే ఆయన యొద్దకు రాబడుట ద్వారా అమూల్యమైన విశ్వాసం వచ్చింది. ఆయన యొక్క అమూల్యమైన ఏర్పాటులో ఈ విశ్వాసం వచ్చింది. ఆయన యొక్క అమూల్యమైన వాగ్దానముల ద్వారా మనకి అమూల్యమైన విశ్వాసం వచ్చింది. ఆ, ముఖ్యంగా ముప్పై ఆరవ కీర్తన ఏడవ వచనములో చదివినట్లయితే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. అమూల్యమైన ఆయన కృప ద్వారా కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానములు ఒకదాన్నొకటి ముద్దు పెట్టుకున్నవి. కృప మానవుడు చేసిన పొరపాట్లను క్షమించమంటుంది. సత్యం మానవుడు చేసిన పొరపాట్లను శిక్షించమంటుంది. కృప మాట దేవుడు వినాల్సి వచ్చింది, సత్యం మాట దేవుడు వినాల్సి వచ్చింది. అందుకే కృపా సత్య సంపూర్ణుడిగా ఆయన మన మధ్యలోకి వచ్చి కలువరి శిలువలో ఆయన మన కోసం యాగమయ్యాడు. అందుకే ఇదే కీర్తనలో మనం చదువుతాం, కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానములు ముద్దు పెట్టుకున్నవి. కృప చెప్పినట్లుగా మానవులందరినీ క్షమించి మానవుల యొక్క మనందరి పాపభారాన్ని ఆయన మీద వేసుకొని కలువరి శిలువలో చనిపోయాడు. సత్యం శిక్షించమంటుంది కాబట్టి మానవుడు చేసిన శిక్షకు పాత్రుడుగా యేసు ప్రభు వారు తన మీద తను శిక్ష వేయించుకున్నాడు. ఆయన నలిగిపోయాడు, కలువరి శిలువలో యాగమైపోయాడు, వేదన అనుభవించాడు, శ్రమ అనుభవించాడు, ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు, చెంప వెంట్రుకలు పీకించుకున్నాడు, తల వెంట్రుకలుతో ఆయన లాగి హింసించారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టారు, కొరడాలతో ఆయన శరీరాన్ని గాయపరిచారు, శిలువను యెరూషలేము వీధుల గుండా మోసుకు వెళ్ళేట్టు చేశారు. అమూల్యమైన వాడు కలువరి శిలువలో మూల్యం చెల్లించలేనంత విలువైన కార్యాన్ని ఆయన మన కోసం చేశాడు. ఎంత గొప్ప ప్రేమ మన పట్ల చూపించాడు. ఆయన కృప అమూల్యమైనది, ఆయన కృప వెలకట్టలేనిది. అందుకే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నీ కృప ఎంతో అమూల్యమైనది, వెలకట్టలేనిది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనాన్ని చదువుకుంటే, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురా. ఈ ఉదయకాలమందు విమోచింపబడిన జనాంగములో విమోచింపబడిన వారంగా ఆయన బల్ల దగ్గరికి చేరవచ్చాం. ఆయన కార్చిన అమూల్యమైన రక్తం, తల నుంచి ఆయన కార్చిన అమూల్యమైన రక్తం.
కొడాలతో కొట్టినప్పుడు ఆయన శరీరం నుంచి కార్చిన అమూల్యమైన రక్తం, చేతుల్లో మేకులు కొట్టుడు ద్వారా కార్చిన అమూల్యమైన రక్తం, కాళ్ళలో మేకులు కొట్టుడు ద్వారా కార్చిన అమూల్యమైన రక్తం, పక్కలో బల్లెపోటు పొడుచుడు ద్వారా కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా మనం విమోచింపబడ్డాం. నిర్దోషమైన అమూల్యమైన రక్తం, నిష్కలంకమైన అమూల్యమైన రక్తం, గొర్రెపిల్ల వంటి క్రీస్తు అమూల్య రక్తం చేత మనం విమోచింపబడ్డాం. కాబట్టి అమూల్యమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నాం. ఇంత గొప్ప భాగ్యాన్ని మనకు దయచేసినందుకు మనకు ఆయనకి ఏమి ఇవ్వగలం? అమూల్యమైన విశ్వాసమును పొందిన మనం దేవుడు వచ్చేంత వరకు మనం నమ్మకంగా యథార్థంగా జీవిస్తే ఆయన మనకి ఇవ్వబోయే బహుమానం ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకుంటే, దాని అందలి వెలుగు దగదగా మరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది. అమూల్య రత్నమును పోలి ఉన్నది. ఆయన అమూల్యమైన వాడు. పరలోకం పట్టణంలో అమూల్య రత్నములు, అమూల్యమైన పట్టణం. ఆ పట్టణం కూడా వెలకట్టలేనిది. అమూల్యమైన పట్టణంలో మనం ఉండబోతున్నాం. పంతొమ్మిదవ వచనంలో ఒకటి చదివితే, ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరించబడి ఉన్నది. ఈ అమూల్యమైన విశ్వాసాన్ని చివరి వరకు, అంతం వరకు ఈ భూమి మీద మనం జీవించినంతకాలం, లేదంటే ప్రభు రెండవ రాకడలో వచ్చేంత వరకు మన అమూల్యమైన విశ్వాసాన్ని మనం కాపాడుకోగలిగితే అమూల్యమైన పరలోక పట్టణంలో, అమూల్యమైన రత్నములతో పొదగబడిన ఆ పరలోక పట్టణంలో అమూల్యమైన వాడితో కలిసి మనము జీవించబోతున్నాం. ఇంత గొప్ప భాగ్యము కేవలం ఆయన అమూల్యమైన కృప ద్వారా, ఆయన కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా, ఆయన ఇచ్చిన అమూల్యమైన వాగ్దానముల ద్వారా, ఆయన ఇచ్చిన అమూల్యమైన ఏర్పాటుల ద్వారా మనకి ఇట్టి గొప్ప అమూల్యమైన విశ్వాసాన్ని దేవుడు మనకు దయచేశాడు. కాబట్టి ఈ ఉదయకాలం మందు ఎందుకు నమ్ముకున్న విశ్వాసమైన మనం ప్రభు దినమున, పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి మనం ఆయనను ఆరాధించాలంటే అమూల్యమైన కృపతో, అమూల్యమైన రక్తముతో మనల్ని రక్షించి అమూల్యమైన విశ్వాసమును దయచేసి అమూల్యమైన పట్టణములోకి మనల్ని ప్రవేశించే స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం ఆయనకి ఏమి ఇవ్వగలం? విరిగి నలిగిన అర్పణే ఆయనకి ఇష్టమైన బలులు. అలాంటి అర్పణలు, అలాంటి కృతజ్ఞతాస్తుతులు, అమూల్యమైన కృతజ్ఞతాస్తుతులు అమూల్యమైన వానికి సమర్పించి ఆయన ఆరాధిద్దాం. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడ్ల తీర్పు పొందక పోదము. కాబట్టి ఈ ఉదయకాలం మందు పరిశుద్ధులమైన మనము, అమూల్యమైన విశ్వాసమును కలిగి ఉన్న మనము, అమూల్యమైన వానికి అమూల్యమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ఘనపరిచి, ఆయన మహింపరిచి, పూజించి, సమర్పించి ఆరాధిద్దాం.